ప్రతి సండే చికెన్ బిర్యానీ కదా, ఈసారి మటన్ బిర్యానీ ట్రై చేద్దామని మటన్ బిర్యానీ ట్రై చేసా. మటన్ బిర్యానీ ఎలా చేయాలనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి.
హాఫ్ కిలో మటన్ తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని అందులో కొత్తిమీర, పుదీనా,
సాజీరా, బిర్యానీ ఆకు, లవంగాలు, పువ్వు, ఇలాచి, మరాఠీ మొగ్గ, చెక్క, జాపత్రి, జాజికాయ పౌడర్, ఆయిల్, సాల్ట్, ధనియాల పొడి, కారం, గరం మసాలా, పసుపు వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అందులో ఒక అరచెక్క నిమ్మరసం, పచ్చిమిర్చి వేసి కలుపుకోవాలి. అలానే దాంట్లో జీలకర్ర పౌడర్, పెరుగు వేసి మరొకసారి కలుపుకోవాలి. లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మొత్తం అంతా కలిసేటట్టు కలిపి ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. మటను ఎంత ఎక్కువసేపు నానితే అంత బాగుంటుంది. మేము హాఫ్ కిలో మటన్కి 2 కప్పుల రైస్ తీసుకున్నాం. రైస్ బాగా కడిగి ఒక 2 గంటల పాటు నానబెట్టుకోవాలి రైస్ని కూడా. తర్వాత ఆ కప్పులో పాలు తీసుకొని దాంట్లో కుంకుమ పువ్వు వేసి నానబెట్టుకోవాలి. మనం బిర్యానీ ఏ పాత్రలో చేస్తామో అది స్టవ్ మీద పెట్టి దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. దాంట్లో ఆనియన్స్ వేసి బ్రౌన్ కలర్ వచ్చేటట్టు వేయించుకొని సగం తీసి సగం ఉంచుకోవాలి. ఇలా ఉంచిన ఆనియన్స్లో మనం ముందుగా పెట్టుకున్న మటన్ దాంట్లో వేసి బాగా కలుపుకోవాలి. మటన్లో వస్తాయి కదా వాటర్, మొత్తంగా ఇంకిపోవాలి. ఇలా హై ఫ్లేమ్లో పెట్టి మొత్తంగా వేయించుకోవాలి మటన్ మొత్తం. ఒకసారి మూత పెట్టి ఒక 5 మినిట్స్ వరకు ఉంచి మళ్ళీ తీసి కలుపుకోవాలి. మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. ఇలా వేగుతున్న మటన్లో ఒక స్పూన్ మటన్ మసాలా వేసి మరొకసారి కలుపుకోవాలి. చూసారా, వాటర్ మొత్తం దగ్గరికి అయిపోయాయి కదా. ఇప్పుడు వేడి నీరు పెట్టుకొని వేడి నీరు మాత్రమే వేయాలి, లేదంటే మటన్ గట్టిగా అయిపోతుంది. బాగా బాయిల్ చేసిన వాటర్ దాంట్లో వేసుకోవాలి. ఒక 2-3 కప్పులు వాటర్ పడుతుంది. వేసి బాగా ఉడికించుకోవాలి. ఇలా మటన్ని మీడియం ఫ్లేమ్లో ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉడికించుకోవాలి. తర్వాత దీంట్లో ఒక స్పూన్ బిర్యానీ పౌడర్ వేసాను. మొత్తం వాటర్ మొత్తం దగ్గరికి అయిపోయింది. కొంచెం గ్రేవీ ఉన్నట్టుగా చూసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత రైస్ కోసం 2 గ్లాసుల రైస్కి 6 గ్లాసుల వరకు వాటర్ తీసుకొని దాంట్లో బిర్యానీ ఆకు, చెక్క, సాజీరా, లవంగాలు, యాలకులు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్టు, మరాఠీ మొగ్గ, సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. దాంట్లోనే బిర్యానీ పౌడర్ ఒక స్పూన్ వేసి కలుపుకోవాలి. వాటర్ మొత్తం బాగా మరిగిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని దాంట్లో వేసి 80% ఉడికేటట్లు చూసుకోవాలి రైస్. దాంట్లో కొత్తిమీర, పుదీనా వేసి 80% వరకు ఉడికించుకున్న రైస్ని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మటన్లో వేసుకోవాలి. ఫస్ట్ ఒక లేయర్ లాగా రైస్ వేసుకొని దాంట్లో పుదీనా, కొత్తిమీర, ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత మిగిలిన రైస్ కూడా వేసుకొని దానిపైన కూడా వేసుకోవాలి. ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. అలానే నెయ్యి కూడా వేసుకోవాలి. ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. బిర్యానీ పౌడర్ కూడా ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న పాలు కూడా దాంట్లో వేయాలి. వేసిన తర్వాత మూత పెట్టి ఏదైనా బరువు పెట్టుకోవాలి దాని మీద. అలానే ఒక 15 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లోనే బిర్యానీ ఉడకాలి. ఆల్రెడీ రైస్ ఉడికిపోయింది కదా, మటన్ కూడా ఉడికిపోయింది కదా, ఎక్కువసేపు టైం పట్టదు. అందుకని ఒక 15 మినిట్స్ వరకు ఉంచి ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో కమ్మనైన మటన్ బిర్యానీ రెడీ అయిపోయినట్టే. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. అలానే కామెంట్ చేయండి ఎలా ఉన్నదనేది.